విడవలూరు మండలం రామతీర్థం గ్రామం వెంకటనారాయణపురంలో వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ పోలేరమ్మ తల్లికి కనుమ పండుగ సందర్భంగా గ్రామ పొంగళ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గ్రామస్తులు ఊరేగింపుగా పోలేరమ్మ తల్లి సన్నిధికి చేరుకుని పొంగళ్లు పొంగించి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో మొట్టమొదటిసారి ఇక్కడి నుంచి ప్రచారం మొదలు పెట్టానని ఆమె గుర్తు చేశారు. తన మీద అభిమానం చూపిన మత్స్యకార సోదరి సోదరమణులు నా కుటుంబ సభ్యుల్లా పనిచేశారని వారికి ధన్యవాదాలు తెలిపారు. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందంతో అమ్మవారి ఆశీస్సులు పొంది సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామం వెంకటనారాయణపురంలో వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ పోలేరమ్మ తల్లికి కనుమ పండుగ సందర్భంగా గ్రామ పొంగళ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గ్రామస్తులు ఊరేగింపుగా పోలేరమ్మ తల్లి సన్నిధికి చేరుకుని పొంగళ్లు పొంగించి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో మొట్టమొదటిసారి ఇక్కడి నుంచి ప్రచారం మొదలు పెట్టానని ఆమె గుర్తు చేశారు. తన మీద అభిమానం చూపిన మత్స్యకార సోదరి సోదరమణులు నా కుటుంబ సభ్యుల్లా పనిచేశారని వారికి ధన్యవాదాలు తెలిపారు. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందంతో అమ్మవారి ఆశీస్సులు పొంది సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు కనుమ పండగ సందర్భంగా ఈ ఊరికి రావడం జరిగింది. ఈ ఊర్లో ఇక్కడ పోలేరమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టుకుంటూ ఇక్కడి నుంచి పెద్ద కాపులు వచ్చి నన్ను పిలవడం జరిగింది. నేను నా ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అప్పుడు మొట్టమొదట ఇక్కడి నుంచే మొదలు పెట్టాను. ఈ గ్రామస్తులందరూ నా మీద, ఇక్కడ ఉన్న మత్స్యకార సోదర సోదరి మనులైతేనేమి, మిగిలిన వాళ్ళైతేనేమి అందరూ కూడా నా మీద ఎంతో అభిమానం చూపి నేను అత్యంత మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలుపొందడానికి మీరందరూ దాంట్లో నా కుటుంబ సభ్యుల వలె పనిచేశారు. కాబట్టి అభిమానం కోసం ఇక్కడికి రావడం జరిగింది. రైతులందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ఈ సంక్రాంతి పండుగతో చాలా సంతోషంగా ఉన్నారని ప్రతి మండలం నుంచి నిన్న ప్రతి ఒక్కరూ వచ్చి కనపడి చెప్పారు. దానికి డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో ఏ రైతన్నలైతే బాగుంటే నియోజకవర్గం సుభిక్షంగా ఉంటుందో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండడం నిజంగా మనము ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకోవాలి. ఎప్పుడు కూడా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందంతో స్వామివారి ఆశీస్సులు పొంది సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.